అన్నా అన్నా
ఏం చేశాడు రా?
నీకైతే ఊరుకా
ఉండా. రే రే, అసలు ఏం చేశాడని?
ఆడు చేసిన పనికి నువ్వైతే పాటికి చంపేసేవాడు. నేను అడిగిందట్రా, నేను అడిగిందండి.
వీడిని ఎందుకు కొడుతున్నా చెప్పు?
ఎందుకు కొడతానా? మంచి టీ తీసుకున్నారా అంటే నీ కొట్లో టీ తీసుకొచ్చాడు. కొడతా అదే.
నా టీకి పేరు పెడతావా? నేను చంపేస్తాను.
సరే సరే, మీరు అది
బాసు బాసు బాసు. బాబోయ్, అబ్బబ్బబ్బ, ఏం ఛాన్స్ కొట్టించా బాసు. అయ్ బాబోయ్.
అవును, సిటీలో రౌడీలందరినీ తుక్కు రేగొడుతున్నావంట. బిగ్ బాస్ అయిపోదాం అనుకుంటున్నావా? ఏది ఫేస్ కొంచెం టర్నింగ్ ఇచ్చుకో. Right rough, left tough. అబ్బో, నిన్ను వదిలితే రౌడీలందరికీ రఫ్ అండ్ టఫే బాసు.
వచ్చే వారమే అమ్మాయి పెళ్లి. అనుకోకుండా సంబంధం కుదిరింది. తప్పకుండా రావాలి.
ఈ విషయాన్ని అంత డల్లుగా చెప్తావేం బాబాయ్?
ఏం లేదు, ఇస్తానన్న అరవై వేలకి ఓ పదివేలు తక్కువ పడేటట్టున్నాయి. రేపు వాళ్ళు ఏమైనా పేచి పెడతారేమో అని భయంగా ఉంది.
ఓ సింతేనా? ఏయ్, బాబాయ్ కూతురు పెళ్లి అంటే మన ఇంట్లో పెళ్లి కదా? అయితే రేపు మన కూలీలోంచి తలా యాభై రూపాయలు తీసి ఆ డబ్బు రెడీ చేస్తా.
హరి, గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెడితే కానీ దేవుడు వరం ఇవ్వడంటారు. కానీ నేను ఏమీ చేయకుండానే నాకు వరం ఇచ్చావు.
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అయినా చేస్తుందంతా వాళ్ళైతే నన్ను పొగుడతావేంటి బాబాయ్? నువ్వు వెళ్ళి హ్యాపీగా కార్డులన్నీ పంచేయి.
అలాగే
బాసు. ఈ కార్డులు సరే, మన కార్డులు ఎప్పుడే ఇస్తావు?
దేనికి?
మన పెళ్లికి.
పెళ్ళా?
ఒకటి కిడ్నీలో దాచుకో.
ఈ కటింగ్ లో వద్దమ్మా. ఏంటి బాసు హేడంతా?
కళ్ళు చిదంబరానికి కల్పనారాయికి పెళ్ళ, వెడ్డింగ్.
పెళ్ళా? తట్టుకుంటాడా?
అందుకేరా మందు కొట్టి మత్తుగా ఆలోచిస్తున్నాను.
బాసు, ఆటో అని సింగారించుకొని క్యారెట్ తీసుకొని ఆ కటింగ్ లో వస్తుంది. అయ్యి బాబోయ్, దీని చేతిలో కూడా క్యారేజ్ ఉంది. ఇటు రాణి అటు వాణి, క్యా హోగా తేరీ కిస్మత్ కి కహానీ.
దామ్మా దా.
బాసు వచ్చేసా, నీకోసం వేడి వేడి గారెలు మసాలా పెట్టి తెచ్చేసా.
పెట్టేయమ్మా. అల్లుడు మంచి మసాలా మనిషి.
బాసు, నేను వచ్చేసా, నీకోసం వేడి వేడి బూరెలు తెచ్చేసా.
నువ్వు నాదే తినాలి.
కాదు, నాదే తినాలి.
కాదు, నాదే.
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 ఆపండి తొక్కలు గొడవ. బాసు, రెండు పళ్ళు మంచి రైజింగ్ లో ఉన్నాయి. దేనికోతారు గేర్ వేస్తే రన్నింగ్ లో పడుతుంది.
కుమ్మే అల్లుడు, ఆ ఏడుకొండల వాడికే తప్పలేదు ఈ డబుల్ రన్నింగ్ రేస్.
అంతేనంటావా?
అంతేనా?
ఎలా జరిగింది?
ఖుషీ బ్యాంకులో కూతురు పెళ్లి కోసం డబ్బు దాస్తే వాడు కాస్త బోర్డు తిప్పేశాడు. పెళ్ళాగిపోతే పరువు పోతుందని కూతురికి విషం ఇచ్చి తను విషం దాకా చనిపోయాడయ్యా.
జరిగింది ఏదో జరిగిపోయింది. జరగాల్సిన దహన సంస్కారాలు చూడండి.
జరగాల్సింది బాబాయి శవానికి కాదు దహనం, ఆ ఖుషీ బ్యాంక్ ఎండి శవానికి.
శవాలను తీసుకొచ్చే గొడవేంటి?
కష్టార్జితాన్ని నమ్ముకున్న ఇలాంటి మనుషులు ఇంకొంతమంది శవాలుగా మారకముందే దోషులను అరెస్ట్ చేసి న్యాయం చేయండి సార్.
ఏంటయ్యా న్యాయం చేసేది? అత్యాశకు పోతే ఇలాగే ఉంటుంది. అసలు ఎవడ కట్టమన్నాడా వీళ్ళని?
మంచి మాట అన్నారు సార్. ఇదే సంవత్సరం జనవరి ఫస్టున సగం ధరకే వస్తువంటూ మీరు ఒక స్కీమ్ ఓపెన్ చేశారు, గుర్తుందా? ఓపెన్ చేసినందుకు మీ నెత్తిన వాషింగ్ మెషిన్, కలర్ టీవీ పెట్టాడు, జనాల నెత్తిన బ్లేడ్ పెట్టాడు. అది మీరు కట్టమన్నట్టు కాదా?
షడప్! ఓనర్ కంటే ఓపెన్ చేసిన వాళ్ళదే తప్ప.
ఎస్, ముమ్మాటికి తప్పు వాళ్ళదే. రోజుకో Charminar bank, Balaji locker, Sriven chits, Vijetha agro farms, Nice India అని ఇలా మోసానికి మారుపేరుగా రకరకాల కంపెనీలను political leaders, police officers, cinema యాక్టర్లు ఓపెన్ చేస్తున్నారు. మీరు ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మా కంపెనీలో మొదటి ఖాతా కమిషనర్ గారిది, రెండో ఖాతా ఎంపీ గారిది, మూడో ఖాతా సినిమా హీరో గారిదని జనాన్ని నమ్మిస్తున్నారు. సైకిల్ షాప్ ఓపెన్ చేస్తే పదివేలు, బ్రాందీ షాప్ ఓపెన్ చేస్తే యాభై వేలు, చిట్ ఫండ్స్ ఓపెన్ చేస్తే లక్ష రూపాయలు. ఇలా డబ్బు కక్కుర్తుపడి వీఐపీలు చేసే ఓపెనింగ్స్ వల్ల ఇదంతా జరుగుతుంది. అలాంటి కంపెనీలు ఓపెన్ చేయడం కంటే ఏ బ్రోతల్ హౌస్ ఓపెన్ చేయండి, జనానికి వంద రెండు వందలతోనే పోతుంది. పురుగుల మందుకు కూడా డబ్బు పక్కింట్లోంచి అప్పు తెచ్చి చచ్చే రోజులు రాకముందే వీళ్ళని నిలదీయండి. అరవై ఏళ్ల నుంచి దాచుకున్న సంపాదనను ఆరు నెలల్లో పోగొట్టుకుని ఇక సంపాదించుకునే శక్తి లేక, బతకడానికి దిక్కు లేక, చివరికి అడుక్కోవడానికి కూడా ఓపిక లేని ఇలాంటి వృద్ధులను చూసైనా ఆపండి సార్ ఈ పనులు.
మీ ప్రాబ్లం అంతా నాకు అర్థమైంది. బ్యాంకు మొత్తం సీజ్ చేశాం. ఉద్యోగులందరూ మా కస్టడీలోనే ఉన్నారు. ఎండి ఎక్కడున్నా వెంటనే అరెస్ట్ చేసి మీకు న్యాయం జరిగేలా చూస్తాను.
సార్, మీరు న్యాయం చేస్తారన్న నమ్మకంతో తిరిగి వెళ్తున్నాం. మీరు చెప్పిన మాట కనుక నిలబెట్టుకోపోతే వాడి ప్రాణాలు మేమే తీస్తాం.
Good morning sir.
నమస్తే సార్.
నమస్తేలు, మార్నింగ్లు, సెల్యూట్లు తర్వాత. ముందు ఆ బ్యాంక్ ఎండీని ఏం చేశావు?
మేము ఇంటికి వెళ్ళేసరికి వాడు ఫ్యామిలీతో సహా ఎస్కేప్ అయిపోయాడు సార్.
చూడు మిస్టర్ శంకర్, నువ్వేం చేస్తావు నాకు అనవసరం. రేపు ఉదయానికల్లా బ్యాంక్ ఎండీ మన కస్టడీలో ఉండాలి. లేదంటే మన మీద, మన డిపార్ట్మెంట్ మీద జనానికి నమ్మకం పోతుంది. ఈ విషయం పెద్ద ఇష్యూ సీఎం గారి దృష్టికి వెళ్ళక ముందే అతను అరెస్ట్ జరిగిపోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. Take care.
Yes sir. ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. పై ఆఫీసర్లం అన్న తర్వాత కొడతాం, తిడతాం, అవసరమైతే ఉద్యోగం నుంచి పీకలతలు పారేస్తాం. పడాలి. ఏ నేను పడట్లా?
దీనంతటికీ కారణం హరిగాడే సార్.
అరే
అవును సార్, ఆ రోజు ఎండీ గారి మీద యాక్సిడెంట్ కేసు పెట్టింది, ఈ రోజు శవాలను తీసుకొచ్చి కమిషనర్ గారి ముందు గొడవ చేసింది వీడే సార్.
ఎక్కడుంటాడు?
పగలు హార్బర్లో కూలీ అంట, రాత్రులు ఆటో డ్రైవర్ అంట.
కోడి పుంజు కాటా కడితే చచ్చిపోయే ముందు కూడా ఎగిరెగిరి పడుతుందంట. వీడు అంతే.
ఏం పీక్కుంటాడో పీక్కోమను. దేశంలో ఉన్న పెద్ద పెద్ద లాయర్లందరినీ పక్కన పెట్టుకుని విత్ ఇన్ అవర్స్ లో బెయిల్ మీద బయటకు వస్తా.
డిపార్ట్మెంట్లో అందరూ నాలాంటి ఆఫీసర్లే ఉండరండి, వాళ్ళు కూడా ఉంటారు. సరిగ్గా టైం చూసి నడి రోడ్లో బట్టలు లేకుండా కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెడతారు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది.
మరి ఆ హరిగాడి సంగతి?
వాడో బచ్చా, నాకు వదిలేయండి.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఒంగోలు దగ్గర ఆదికేశవులని ఒక పవర్ఫుల్ లీడర్ ఉన్నాడు, మనకు బాగా కావాల్సిన వాడు. మీరు అక్కడ కొన్నాళ్ళు సైలెంట్గా ఉండండి.
తప్పదా?
మరో దారి లేదు. మీరు కంట్రీ దాటి బయటికి వెళ్ళకుండా ఎయిర్పోర్ట్లో భారీ బందోబస్తు పెట్టారు. నా మాట వినండి.
సరే.
రే, ఇక్కడ హరిగాడు ఎవడరా?
లోపల ఐరన్ షెడ్లో వర్క్ చేస్తున్నారు సార్.